నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని ఎస్వీ కళ్యాణ మండపంలో లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీంపై నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, జేసీ కార్తీక్, ఆర్డీఓ వంశీకృష్ణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ అనధికార లేఅవుట్లపై అపరాధ రుసుం చెల్లించి ప్రభుత్వ ఆదాయానికి సహకరించాలని కోరారు. అనధికార లేఅవుట్లో మీరు ప్లాట్లు కొనడం వలన రిజిస్ట్రేషన్ కొరకు అనుమతులు మంజూరు కావని వారు తెలియజేశారు. నియోజకవర్గ స్థాయిలో అనాధికార అక్రమ లేఅవుట్లు 68గా ఉన్నాయని గుర్తించామన్నారు. దరఖాస్తు చేయని అనాధికార లేఅవుట్లపై చట్టపరమైన చర్యలు తీసుకునబడతాయని వారు చెప్పారు. ఈ అవగాహన సదస్సులో అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు, రెవెన్యూ కోసం ఏర్పరిచిన సభ అయితే కాదు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక మహోన్నతమైన
అప్పుడు ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చినప్పుడు నుడా పరిధి 1700 స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే.
ప్లానింగ్ ఆఫీసర్ వారు సవివరంగా వివరిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని
మేము GOMS number 274 ప్రకారం అన్ని నిబంధనల ప్రకారం
నియోజకవర్గ స్థాయిలో మొత్తం నుడా సిబ్బంది చేసినటువంటి సర్వే ప్రకారం
9616 స్క్వేర్ కిలోమీటర్స్గా ఉంది. కాబట్టి డిస్ట్రిక్ట్లో వేసిన ప్రతి ఒక్క
రాయితీ గురించినటువంటి దాని మీద వివరించవలసిందిగా కోరుకుంటున్నాను.
జాయింట్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, ఇతర అధికారులు, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వేదిక ముందు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రైతులు, మన పార్టీ నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు కూడా పెద్ద నాలెడ్జ్ లేదు ఎల్ఆర్ఎస్ గురించి. ఇప్పుడే కొంత చదవడం జరిగింది, ఏం జరుగుతుందని. ఇక్కడ నేను చూసి ఇక్కడ మనం ఏం చేస్తాం, రెగ్యులర్గా ఇక్కడ రూరల్ ఏరియాస్లో ఒక 10 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే దాన్ని కన్వర్షన్కి అప్లై చేస్తాం. కన్వర్షన్కి అప్లై చేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వస్తాడు, ఆ 10 ఎకరాలు నేను డెవలప్ చేస్తానని చెప్పి ఆ రైతుల దగ్గర అగ్రిమెంట్ చేసుకొని ఆ 10 ఎకరాలను డెవలప్ చేయడానికి కన్వర్షన్కి అప్లై చేస్తాడు. తర్వాత కన్వర్షన్ వస్తుంది. కన్వర్షన్ వచ్చిన తర్వాత నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆ కన్వర్షన్ ఇచ్చేటప్పుడే ఎందుకు మనం ఈ నుడా ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు వాళ్ళకి? ఇక్కడ జరిగింది ఏంటంటే, కన్వర్షన్ ఇస్తున్నారు, ఆ కన్వర్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు లేఅవుట్ వేసేస్తున్నారు, చిన్న చిన్న రోడ్లతోటే సరిగ్గా డ్రైనేజ్ ఫెసిలిటీ లేకుండా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అటు లేఅవుట్ వేసేసి ఆ ప్లాట్లు అమ్ముకొని వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ప్లాట్లు కొన్న వాళ్ళకి మెట్ట ప్రాంతం ఇది, చాలా మందికి అవగాహన ఉండదు. ఆ ప్లాట్స్ కొనుక్కుంటారు, వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళకున్న సేవింగ్స్ తోటి 4 రూపాయలు సంపాదించుకొని ఒక ప్లాట్ కొనుక్కుంటారు, ఏదో ఇల్లు కట్టుకుందాం. తీరా ఇల్లు కట్టకపోయేసరికి ఏ ఒక్క పర్మిషన్ రాదు, కరెంట్ కనెక్షన్ ఇవ్వరు, దానికి తగ్గ ఏది జరగదు, ముందుకు పోదు. ఆ రకంగా బ్లాక్ అయిపోతాం. నాకు తెలిసి ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది దాని గురించి అనుకుంటా, దాని గురించే మీరు తీసుకురావడం జరిగింది. మన ప్రభుత్వం మనం తీసుకురావడం జరిగింది. మనం దీన్ని పూర్తిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ఈ పెనలైజేషన్ కానీ ఎంత ఎంత వేస్తున్నారు, ఇది అసలు కరెక్ట్గా ఉందా, మనం ఎఫర్ట్ చేసే లెవెల్ ఏది ఉందా? ఇందాక కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఇది మనం ఎఫర్ట్ చేసే దీంట్లో లేదు, చాలా ఎక్కువ ఛార్జెస్ ఉన్నాయి, రూరల్ ప్రాంతంలో కొద్దిగా తక్కువ చేయాలనుకుంటున్నారు. కృష్ణారెడ్డి గారు, నేను ఏమన్నది ఏంటంటే ఇక్కడ ఇది ఒక పెనలైజేషన్ లేకపోతే డెల్టా ప్రాంతానికి ఒకటని అట్లా రెండు రకాలుగా లేదు, సిటీలకు ఒక రకంగా లేదు. వారు చెప్పింది ఏంటంటే, సపోజ్ let's ఒక 40 ఎకరాలు కలిగితే ఎక్కడో రోడ్ సైడ్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్, వాళ్ళే నుడా వారే ఒక లేఅవుట్ వేస్తారు. లేఅవుట్ వేసిన తర్వాత దాంట్లో వచ్చే ఆదాయంలో 50% మన నియోజకవర్గానికి, 50 అవ్వచ్చు, 30% అవ్వచ్చు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మన నియోజకవర్గానికి తిరిగి వారు ఖర్చు పెడతామని నుడా వారు చెప్తా ఉన్నారు. అది శ్రీనివాస్ రెడ్డి అన్న క్లారిఫికేషన్ ఇస్తారు తర్వాత ఆయన మాట్లాడేటప్పుడు.
జిల్లాలో వెనకబడి ఉందో, ఏ నియోజకవర్గం అయితే అభివృద్ధికి నోచుకోలేదో బాగా పూర్తిగా, ఏ నియోజకవర్గం అయితే పార్కులు లేవో అటువంటి నియోజకవర్గం ఉదయగిరి. అక్కడే ఫస్ట్ మీటింగ్ పెట్టాలని నేను అడిగితే తమ్ముడు సురేష్ గారిని అన్ని మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అక్కడ ఉన్నటువంటి విలేజ్ సెక్రటరీ ఎక్కడ లేఅవుట్ ఉన్నాయో వాటిని పిలిచి మీటింగ్ పెట్టు మా సురేష్ అనగానే ఆయన ఒక మంచి మనసుతో ఫస్ట్ బోని మీటింగ్ ఉదయగిరిలో పెట్టడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఒక యువ జాయింట్ కలెక్టర్ మాకు వీసీ పరిచయం దొరికారు. ఒక బాగా పనిచేసే తత్వం, ఒక పని చేయాలని చెప్పడం ఒక దృఢమైన అభిప్రాయం ఉన్నటువంటి ఒక ఆఫీసర్ దొరకడం మా అదృష్టం. అదే రకంగా ఆర్డీఓ గారు, ఆయన కూడా యువకుడు, ఎమ్మెల్యే యువకుడు. అదే రకంగా మా బీఓ ఇద్దరు ఉన్నారు, సీనియర్ కాళేశ్వర గారు, అనుభవం ఉన్నటువంటి హిమబిందు గారు, ఇంజనీర్లు మంచివారు ఉన్నారు, కింద ప్లానింగ్ ఆఫీసర్లు ఉన్నారు. దీంట్లో ఎల్ఆర్ఎస్ అంటే what is LRS? Land regulation scheme.
కొన్ని పాయింట్లు మీరు అడిగి బాగున్నాయి. మేమైతే 4 లక్షలు పెట్టి మేము కొన్నాం. మళ్ళీ కట్టమంటే ఉదయం కావలి పోతే 1 లక్ష, 1.5 లక్ష, నెల్లూరు పోతే 5 లక్షలు, 6 లక్షలు ఉన్నాయి. ఇక్కడ 4 లక్షలకి ప్లాట్ చేస్తారు. కొంతమంది పామూరులో వేసి వెళ్ళిపోయారు, కొంతమంది కావలిలో వేసి వెళ్ళిపోయారు. ఎవరు కట్టారు? మీకు ఖచ్చితంగా ఒకటే చెప్తున్నా, మీరు అక్కడ ఎవరైతే ప్లాట్లు కొన్నారో, ఎక్కడెక్కడ కొన్నారో నాకు తెలియదు. ఇక్కడ ఉండేవాళ్ళ వరకు ఆ ఓనర్ దగ్గరికి మాట్లాడండి, లేకుంటే మీ ఎమ్మెల్యే గారి చేత మాట్లాడించండి, లేకుంటే నాకు చెప్పండి. ముందు ఎమ్మెల్యే గారు చెప్తే వాళ్ళు వింటారు. వాళ్ళు రెగ్యులేషన్ చేసి మీకు ఇవ్వాలి, అది వాళ్ళ బాధ్యత. వాళ్ళు తప్పించుకున్నప్పుడు మన సొంత ప్లాట్ మనం రెగ్యులేషన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అది ఎట్లా అంటే మేము అందరికీ రూల్ పెట్టాం. అంటే నెల్లూరులో 50,000 కట్టమన్నాం, 10 ఎకరాలు ఉదయగిరిలో కట్టమన్నారు.
చేతులు లేపు, పైకి లేపు.
ఇక్కడ గవర్నమెంట్ రేట్ ఎంత ఉందో దాని మీద ఫిక్స్ చేస్తారు తప్ప దాంట్లో ఇచ్చినట్టయితే ఉండదు. ఉదయగిరిలో గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉంటుందండి? మీ నియోజకవర్గంలో చాలా తక్కువ ఉంటుంది, దాని మీదే పడుతుంది అన్నమాట. అలాగే జరిగినప్పుడు ఇప్పుడు చెప్పారు, నుడాలో పెట్టుకుంటే ఏమిటి ఉపయోగం? నుడాలో అప్లై చేసుకుంటే నుడా అడ్మినిస్ట్రేషన్ చేసినప్పుడు మనకి 11% స్థలం వదులుతారు. మనం గుడి కట్టుకున్న దానికో, బడి కట్టుకున్న దానికో, పార్కు కట్టుకున్న దానికో ఒక అవకాశం ఉంటుంది. మంచి కాలువలు వస్తాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. ఇవన్నీ ఉంటేనే కొన్ని ప్లాట్లు మేము ఆక్యుపై చేసుకుంటాం. మాకు నచ్చితేనే, మా అధికారులకు నచ్చితేనే, అంతా డెవలప్ అయితేనే తిరిగి మార్టిగేజ్ మేము రిలీజ్ చేస్తాం తప్ప వేరేది ఉండదు. అదే నుడా ఒక ప్రత్యేక విషయం. మాకు రాగానే చాలామంది చెప్పారు, ఒక మండలానికి 4 ప్లాట్లు కొట్టేస్తాం, 4 లేఅవుట్లు భయపడి వచ్చేస్తారు రెగ్యులేషన్. నేనైతే ఎందుకో ఒప్పుకోలేదు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలే, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.